స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు మన ప్రొద్దుటూరు టౌను మైదుకూరు రోడ్డు నుండి జిన్నా రోడ్డులోకి వెళ్తాం కదండి మనము. మరి జిన్నా రోడ్డులోకి స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మోడమీదపల్లి లోపల్లో మరి మున్సిపల్ హై స్కూల్ వస్తుంది కదండి, దాని ఎదురుగా ఉన్న వీధిలో కొద్దిగా లోపలికి వెళ్తే ఇండ్లు ఒకటి తూర్పు ముఖంతో 2.25 సెంట్లో ఇల్లు కట్టారండి. కింద 2 పోర్షన్లుగా, కింద 2 ఇండ్లు, పైన 2 ఇండ్లు అండి. 40 అడుగుల పొడవు, 23 అడుగుల వెడల్పుతో ఇండ్లు కట్టారండి. మరి ఇంటి లోపల పక్క కూడా 2 ఇండ్లు కడుతున్నారు కొత్తగా వేరే వాళ్ళు. మరి బాడుగలు వస్తున్నాయండి. కింద రెండిండ్లకు 12,000, పైన రెండిండ్లకు 10,000 వస్తున్నాయండి. ఇంటి ముందర ఇది దారి అండి. మెయిన్ రోడ్లో నుంచి ఇంటి లోపలికి రానికి ఇట్లా దారి ఉందండి. ఇంటి లోపలికి రానికి మొత్తం 22,000 బాడుగలు వస్తున్నాయండి. మొత్తం 4 మీటర్లు సపరేట్గా ఉన్నాయి. కుళాయి కనెక్షన్ ఉంది. మున్సిపాలిటీ యొక్క పన్నులంతా క్లియర్గా ఉన్నాయండి. వర్క్ కూడా చాలా బాగా చేపించారండి వీళ్ళు ఇంట్లో. పొడవు 40 అడుగులు ఉందండి. చిన్న ఫ్యామిలీకి బాగుంటుందండి. బాడగలకి ఇచ్చుకోనికి, ఎవరన్నా రెంట్ పర్పస్ కోసము మనకు ఇన్కమ్ సోర్స్ కావాలి అన్న వాళ్లకు ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా బాగుంటుందండి. ఎందుకంటే 22,000 నెలకు బాడుగలు వస్తాయండి. మరి మోడంపల్లిలోని ఇల్లండి ఇది. జిన్నా రోడ్డు నుండి మున్సిపల్ హై స్కూల్కి ఎదురుగా ఉన్న వీధి లోపలికి వెళ్తే కనుక ఉన్నాయండి ఇవి. తూర్పు ముఖం అండి ఇల్లు ఇది. పడమర వైపున కూడా సొంత గోడనండి. వెంటిలేషన్ ఉంది చూసారా, లోపలంతా కూడా బాగుంది ఇల్లు. ఆ టైల్స్, వుడ్ వర్క్, కిచెన్ కూడా చాలా బాగుందండి. మరి కింద 2 ఇండ్లు, పైన 2 ఇండ్లు ఉన్నాయండి. వుడ్ వర్క్ కూడా చాలా బాగా చేశారండి వీళ్ళు. ప్రొద్దుటూరు టౌన్కు మధ్యలో కాబట్టి మైదుకూరు రోడ్డుకు అతి సమీపంలో, జిన్నా రోడ్డుకు అతి సమీపంలో మోడమీదపల్లిలో వెంటిలేషన్ చూసారా, వెనక వైపున పడమర వైపున కూడా వెంటిలేషన్ ఉందండి. లోపలనే మనకు ఒక బాత్రూమ్ వచ్చేసింది. మంచి సఫిషియెంట్ బాత్రూమ్ అండి, వెస్ట్రన్ టాయిలెట్తో. మరి ఓనర్ అయితే 70 లక్షలు ఆశిస్తున్నారండి. మొత్తం బిల్డింగ్ అంతా కలిపి కూడా 2.25 సెంట్లు ఉందండి బిల్డింగు. 4 ఇండ్లు అంటే కింద 2 పైన 2 అండి. మరి కావలసిన వాళ్ళు ZIARY PROPERTIES వారికి ఫోన్ చేయండి. మంచి బార్గెన్ చేసి మంచి రేటుకి ఇప్పిస్తానండి. మరి ప్రాపర్టీ కొనే ముందు జాగ్రత్త అండి. మేము చెప్పినామనే కాదు, డాక్యుమెంట్ అన్నీ కూడా మా ద్వారా వెళ్తే క్షుణ్ణంగా పరిశీలించి మీకు ఇప్పిస్తామండి. మీరు స్వతహాగా లేదా వేరే వారి మాటలు విని వెళ్తే మోసపోయే అవకాశాలు ఉన్నాయండి. జాగ్రత్త అండి. ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు, కడప జిల్లా.